india vs England మధ్య జరిగిన మొదటి టీ20లో ఇంగ్లండ్పై టీమిండియా అద్భుత విజయాన్ని నమోదు చేసింది. దీంతో 5 టీ20 సిరీస్లో భాగంగా 1-0తో లీడ్లో ఉంది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత 20 ఓవర్లలో 132 పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన టీమిండియా ప్రారంభంలో వికెట్లు కోల్పోయినా ఆ తర్వాత అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీతో రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన England captain Jos Buttler team India ముఖ్యంగా బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించిందని అన్నాడు. అలాగే బ్యాటింగ్ చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి జట్టుకు విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు జోస్ బట్లర్. అలాగే బౌలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందని అన్నాడు. వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతమైన బౌలింగ్ చేసి మా బ్యాటర్లను కట్టడి చేశాడని మ్యాచ్ అనంతరం జోస్ బట్లర్ పేర్కొన్నాడు.